పుష్ప రిలీజ్ అయిపోయింది, రెండు వందల ఎనభై పైన కోట్ల కలెక్షన్ కురిపిస్తుంది ఫస్ట్ డేనే.
ఓకేనా? ఆ.
ఏమంటారు, ఎలా ఉంది వైబు?
సినిమా వచ్చేసి బ్లాక్ బస్టర్ అన్న, పక్కా చెప్తున్నా. ఎందుకంటే సినిమాలో ఎవడు వంకలు పెట్టే అవకాశం కూడా లేడు. బయట ఎవడో ట్రోల్ చేస్తాడు, బట్ ట్రోల్ చేసుకొని నేను ఒకటే చెప్తా, సినిమా పక్కా బ్లాక్ బస్టర్. ఓకేనా?
మరి అంటే
అంటే ఫ్యాన్సే బాగాలేదు అంటున్నారు కదన్న.
ఫ్యాన్స్ ఎవరు బాగాలేదన్నారు?
అన్న జపాన్ ఎపిసోడ్ ఎందుకు అంటున్నారు అన్న? జపాన్ ఎపిసోడ్ ఎందుకన్నా? స్టార్టింగ్ స్టార్టింగ్
ఆ,
నీకు సెకండ్ డే కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర బుక్ my show, Paytm చూస్తే డ్రాప్ అయిపోయినాయి కలెక్షన్స్.
జపాన్ ఎపిసోడ్ ఎందుకన్నా?
ఆ,
మరి కౌంటర్లో కూడా ఎక్కువ కొనే పరిస్థితి లేదు. మరి దానికి ఏమంటారు? ఎందుకు ఫస్ట్ రోజు అంత కలెక్ట్ చేసి రెండో రోజు అంత డ్రాప్ దేనికి?
ఆ. డ్రాప్ దేనికంటే బట్ వాళ్ళు వస్తారు కన్నా, ఇప్పుడు డ్యూటీలో ఉంటారు, ఎక్కడెక్కడో క్రౌడ్ ఉంటుంది, బట్ సినిమాలకు వెళ్తారు. కానీ టికెట్స్ కూడా అంత రేట్లు పెంచారు కాబట్టి ఆలోచించుకొని వస్తారు. సినిమా కూడా బ్లాక్ ఇంకా నడుస్తుంది, బ్లాక్ బస్టర్ అవుతుంది అని చెప్పేసి.
మీరు అన్నట్టే టికెట్ రేట్లు ఇక నుంచి నెక్స్ట్ సినిమాకి పెంచము, అట్లాగే స్పెషల్ షోలకి పర్మిషన్లు ఇవ్వమని తెలంగాణ గవర్నమెంట్ అన్నారు సినిమాటోగ్రఫీ మంత్రి గారు.
ఆ, ఆ, అవును, నేను ఒకటే చెప్తున్నానా, బెనిఫిట్ షో వేస్తే బాగుంటుంది.
మరి దాని పట్ల ఏమంటారు?
ఓకేనా? ఫస్ట్ డే ఇప్పుడు రేపు సినిమా అనగా ఈరోజు బెనిఫిట్ షో వేస్తే చాలా మంది చూస్తారు. కానీ ఒకటే చెప్తున్నా, సంధ్య థియేటర్ అట్లా క్రౌడ్ అట్లా పెద్ద హీరో అన్న ఒకటి చెప్తాను, ఒక స్టార్ హీరో అయినా ఒక ఫ్యామిలీ ఫ్యామిలీ ఎలా వస్తుంది అన్న ఒక మాట చెప్తాను. ఒక పిల్లల్ని వేసుకొని ఒక ఫ్యామిలీ, అల్లు అర్జున్ అంటే ఇష్టము, అల్లు అర్జున్ అంటే వస్తున్న విషయం కూడా ఎవరికి తెలియదు కదా.
ఇష్టం ఇష్టం అండి అల్లు అర్జున్ అంటే అభిమానం. ఎందుకు తెలియదు? పబ్లిసిటీ చేశారు కదా సోషల్ మీడియాలో.
సోషల్ మీడియా పబ్లిసిటీ చేశారన్న, కాదంటే అది పోలీసు వాళ్ళకి తెలియదు. ఇప్పుడు అల్లు అర్జున్ సార్ థియేటర్ వాళ్ళు చెప్పలేదు, బట్ ఎలా
అదే అవును, మరి అదే వీళ్ళు సోషల్ మీడియాలో పబ్లిసిటీ చేస్తున్నారు కానీ థియేటర్లో చెప్పలేదు, పోలీసులకు చెప్పలేదు.
అంటే ఒకటే భయ్య, హీరోలు అందరూ సినిమాకి వెళ్తారు, వెళ్ళేది ఎలాగా కొంచెం మాస్క్ కట్టుకుని ఒక పది నిమిషాలు స్టార్ట్ అయిపోయినాక జనం క్రౌడ్ క్లియర్ అయినాక వెళ్తారు.
ఆ, ఆ,
ఈయన ఏంటంటే మార్నింగ్ నుంచి నేను వస్తున్నాను పబ్లిసిటీ చేసి సాయంత్రానికి వచ్చారు.
చేశారు, వచ్చారు.
వచ్చి పోనీ వెళ్ళిపోయారంటే లేదు, రోడ్డు మీద ఆగి రోడ్ షో చేశారు కొంచెం.
రోడ్డు షో అంటే అక్కడ నుంచి ఇక్కడ దాకే కదా, ఒక ప- ఒక పది అడుగులు రోడ్డు షో
ఎంత
అదే ఇప్పుడు దానివల్ల కదా తొక్కిసలాట ఇదంతా జరిగింది.
చేసిండు. ఓకే ఓకే నేను చెప్పాను రోడ్డు షో చేశారు, ఓకే పర్లేదన్న. బట్ రోడ్డు షో చేశాక ఇప్పుడు వాళ్ళ వాళ్ళ బా వాళ్ళ పిల్లలు ఉన్నారు, వాళ్ళ ఆయన ఉన్నాడు, బట్ వాళ్ళని వదిలేసి ఎలా బయటికి వెళ్తారన్న? నేను చూశాను, వాళ్ళు వదిలేసి ఎలా బయటికి వెళ్తాడు? ఆ, నేను ఎన్టీవీలో మాట్లాడుతుంటే వాళ్ళని చూశాను. ఇప్పుడు పిల్లల్ని వదిలేసి నేను ఇక్కడ థియేటర్ దగ్గర ఉన్నాను చెప్పేసి వాళ్ళ ఆమె ఫోన్ చేసి చెప్పిందంట. చెప్పిన తర్వాత వాళ్ళని వదిలేసి ఇంకో పాప ఉన్నది, పాపని ఇంటికాడ వదిలిపెట్టి వస్తా అని చెప్పేసి పోయిందంట. అదే వెళ్ళిపోయిన తర్వాత తొక్కి ఆటలో బట్ ఆడ ఏం జరిగిందో సంథింగ్ తెలియదు. బట్ అలా ఫ్యామిలీ కూడా రావడం కూడా చాలా, ఇప్పుడు అదే థియేటర్ కాకుండా ఇక బొచ్చే థియేటర్లు ఉన్నాయన్న, ఇక్కడ వెళ్ళొచ్చు కదా. ఇప్పుడు బెనిఫిట్స్ వచ్చిందంటే ఫ్యాన్స్ అందరూ బొచ్చాడు మంది వస్తారు.
అంటే ఆ థియేటర్ రావడానికి కారణం ఏంటంటే ఒకటి ఉంది, సోషల్ మీడియాలో ప్రమోషన్ చేశారు అల్లు అర్జున్ వస్తున్నాడని.
అంటే ఆ థియేటర్లో
ఆ, ఆ,
ప్లస్ వాళ్ళ అబ్బాయి పుష్ప చూసిన కాడి నుంచి అల్లు అర్జున్కి వీరాభిమాని.
అతను
ఈ రెండు ఈ రెండు
ఆ, వేరే అభిమాని తెలుసు
అంటే అభిమానం కూడా ప్రాణాలు బలి తీసుకునే స్థాయికి వచ్చేసింది.
కారణాల వల్ల అక్కడికి రావడం జరిగింది.
అన్న, అభిమానం ప్రాణాలు బలి తీసుకొని అంత రాలేదన్న. ఒకటి అభిమానం ఉండాలి, ఓకేనా? అది ఎంత దాకా ఉండాలి అంత దాకా ఉండాలి. బట్ ఇప్పుడు చనిపోయిండు, ఇప్పుడు ఎవరు వస్తారు? మన ఇప్పుడు నేనున్నా, నేనే చనిపోయినా, నన్ను ఎవరిని ఆదుకుంటాడా?
మళ్ళీ దానిపైన కూడా అల్లు అర్జున్ గారు ఎటువంటి స్పందన ఇవ్వలేదు, దేనికంటారు మరి?
ఎవడు ఆదుకోడు కదా. ఇస్తారన్న, బట్ ఎందుకంటే ఆ, ఓకే ఒక టైం పడుతుంది, పక్కా వచ్చి ఆదుకుంటారేమని చెప్పేసి నేను కూడా ఆదుకు అనుకుంటున్నాను.
ఇవాళ ప్రెస్ మీట్ జరగాల్సి ఉంది, అది కూడా క్యాన్సిల్ అయింది.
ఇప్పుడు మైత్రి వాళ్ళ ప్రొడక్షన్ కూడా ఉంది, వాళ్ళు కూడా ఎందుకంటే మా సినిమా వల్ల చనిపోయారు, ఎంత కొంత సాయం చేస్తా అని చెప్పేసి వాళ్ళు కూడా వస్తారేమో అని నేను కూడా అనుకుంటున్నా.
బట్ ఇక వాళ్ళు కూడా వచ్చి ఎంతకంత ఇస్తే వాళ్ళు కూడా ఒక సేఫ్లో ఉంటారు అని చెప్పేసి వాళ్ళ కొడుకు కూడా చాలా క్రిటికల్గా ఉన్నాడు అని చెప్పేసి తెలిసింది. బట్ అల్లు అర్జున్ సార్కి కూడా తెలియాలి ఈ విషయం కూడా తెలిసి సార్ కూడా ఒక ఎంతకొంత సాయం చేస్తే బాగుంటుందని చెప్పేసి అనుకున్నాను.
Okay, thank you.
Okay bye.